యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభం చేసేటువంటి ముందు చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాహం దాత్రిం స్వర్గస్థితి లయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగశోణే పుండ్రక్షుపాశాం పుషపుష్పబాణాం అస్తే నమస్తే జగదేకమాతః జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. మరి ఈరోజు వీడియోలో భాగంగా ముఖ్యంగా ద్వాదశ రాశుల వారు మేషాది మీన పర్యంతం ఏ ఏ వృత్తులు ఏ ఏ వ్యాపారాదులు చేస్తే వీరికి అనుకూలంగా ఉంటాయి, ధన సముపార్జన ఎక్కువగా చేయడానికి అవకాశాలు ఉంటాయి అనేటువంటిది. అలాగే ఈ క్రోధినామ సంవత్సరంలో మరి ఏ ఏ రాశుల వారికి మేషాది మీన పర్యంతం ఏవి బావుగా కలిసి వస్తాయి అనేటువంటిది ఈ విషయాలలో వీడియోస్ అనేటువంటిది ప్రారంభం చేసుకుందాం. కన్యా రాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరంలో విశేషంగా అనుకూలమైనటువంటి వృత్తులు, అలాగే సహజంగా ఈ కన్యా రాశి వారికి పనికొచ్చేటువంటి వృత్తులు వ్యాపారాదులు ఏమిటి, వీరికి అనుకూలంగా ఉండేటివి అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి సహజంగా కన్యా రాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారయ్యా అని కనుక చూసుకున్నట్లయితే ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదములు, హస్తా నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, చిత్తా నక్షత్రం 1, 2 పాదముల వారు కలిసి ఏమిటి కన్యా రాశి వారు అవుతున్నారు. ఈ క్రోధినామ సంవత్సరంలో వీరి యొక్క ఆదాయ వ్యయ రాజపూజిత అవమానాలు గనక చూసుకున్నట్లయితే ఆదాయము 5, వ్యయము 5, రాజపూజితం 5, అవమానం 2 ఈ విధంగా ఉన్నాయి. ఇక వీరి యొక్క జాతక లక్షణాదులు గనక గమనించినట్లయితే వీరు అందమైనటువంటి సుందరమైనటువంటి రూపలావణ్యం కలిగినటువంటి వారు, అలాగే భోగభాగ్యములు సుఖములను అనుభవించేటువంటి వారు, మృదువైనటువంటి శరీరం, నీతిపరులు, సత్యవంతులు, అలాగే నేచర్ను బావుగా ఇష్టపడేటువంటి వారు, కళలపై కూడా ఆసక్తి అనేటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది. కామశాస్త్రమందు ప్రీతి అధిక భావం ఎక్కువగా, ఇతర ప్రదేశంలో యందు నివసించడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే మంచి ప్రియవచనములు పలికేటువంటి వారు, బంధు మిత్రులను మంచి చేసుకునేటువంటి వారు, ధర్మ కార్యక్రమములు చేసేటువంటి వారు, నృత్య గీత వాయిద్య పుస్తక చిత్రలేఖనాది వివిధ రంగాలు అనేటువంటివి వీరికి మంచిగా బావుగా ప్రవేశం అనేటువంటిది ఉంటుంది. ఇక వీరికి పనికొచ్చేటువంటి వృత్తి వ్యాపారాదులు ఏమిటి, క్రోధినామ సంవత్సరంలో వీరికి అనుకూలంగా ఉండేటువంటివంటి ఏమిటి అనేటువంటిది ముఖ్యంగా ఈ వీడియోలో తెలుసుకున్నట్లయితే కన్యారాశి వారికి వృత్తిపరంగా గనక చూసుకున్నట్లయితే వీరు రహస్య విషయాలను కనిపెట్టట్లో సిద్ధహస్తులు. అందులో వీరికి బాగా నైపుణ్యం ఉంటుంది. కాబట్టి డిటెక్టివ్కి సంబంధించినటువంటి ఆర్గనైజేషన్ కానివ్వండి, ఒక సంస్థ కానివ్వండి, దాన్ని వృత్తి పరంగా కానివ్వండి చేసుకున్నట్లయితే అనుకూలంగా ఉంటుంది. అలాగే పోలీస్ ఇంటెలిజెన్స్ బ్యూరోలో వివిధ రంగాలలో వృత్తిపరంగా ఈ పరమైనటువంటి కెరీర్ని ఎంచుకున్నట్లయితే చాలా అనుకూలంగా ఉంటుంది. సహజంగా వీరికి సృజనాత్మక శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక విషయాన్ని వివరించి చాలా చెప్పడంలో సిద్ధహస్తులు, అలాగే వ్యూహాత్మకంగా చెప్పడంలో కూడా సిద్ధహస్తులు. కాబట్టి వీరికి టీచింగ్ రంగం, ఉపాధ్యాయ వృత్తి, వాటికి సంబంధిత వ్యాపారాదులు కానివ్వండి, విద్యాపరమైనటువంటి వ్యాపార సంస్థలు కానివ్వండి, మరి ఉపాధ్యాయ వృత్తి ప్రొఫెసర్స్గా కానివ్వండి, ఈ రంగాలలో వీరు వృత్తిపరంగా వ్యాపార పరంగా ఎంచుకున్నట్లయితే ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే రచయితలు, మరి సినీ రచయితలుగా కానివ్వండి, దర్శక నిర్మాతలుగా కానివ్వండి, బావుగా రాణించడానికి అవకాశాలు ఉంటాయి. కళారంగాలు వీరికి బావుగా కలిసి వస్తాయి. అలాగే సహజంగా వ్యాపారము అనేటువంటిది ఏది చేసినా సరే వీటికి సంబంధించినటువంటి వ్యాపారాదులు వీరికి బావుగా అనుకూలంగా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే వీరు ఏదైనా సరే దేనికి సంబంధించినటువంటి దైనా సరే మార్కెటింగ్ విభాగాలలో వీరు బావుగా రాణిస్తారు. మార్కెటింగ్ కూడా వీరికి బావుగా ఉంటుంది. సహజంగా ఒక వ్యాపార సంస్థకు మంచి మార్కెటింగ్ చేయడంలో కానివ్వండి, వాటికి సంబంధిత వ్యాపార సంస్థలు నెలకొల్పడం, అలాగే మార్కెటింగ్ రంగంలో ఉద్యోగంగా వృత్తిపరంగా కెరీర్గా ఎంచుకున్నట్లయితే కూడా వీరికి అత్యంత శ్రేయోదాయకంగా ఉంటుంది. అలాగే వంటలు, వాటికి సంబంధించినటువంటి క్యాటరింగ్ విభాగాలలో, మరి ఏమిటి హోటల్స్కి సంబంధించినటువంటి వ్యవహారాదులు, క్యాటరింగ్కి సంబంధించినటువంటి వ్యవహారాదులు, పబ్లిక్ సర్వీసెస్, అలాగే అకౌంట్స్కి సంబంధించినటువంటి విభాగాలు, అలాగే ఫైనాన్షియల్గా సంబంధించినటువంటి విషయాలలో మరి చార్టర్డ్ అకౌంటెంట్గా వీరు బావుగా అనుకూలంగా ఉంటాయి. అలాగే ఇంజనీర్స్ కూడా బావుగా అనుకూలంగా ఇంజనీరింగ్ విభాగాల్లో ముఖ్యంగా సృజనాత్మక శక్తి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉంటాయో సహజంగా వీరికి అనుకూలంగా ఉంటుంది. అలాగే 3D animations, graphic డిజైనర్స్గా, VFX ఆర్టిస్ట్గా, మరి మంచి ఫోటోగ్రఫీకి సంబంధించినటువంటి పరమైనటువంటి వ్యాపారం కానివ్వండి, దాన్ని వృత్తిపరంగా కెరీర్గా ఎంచుకోవడం పూర్వకంగా కానివ్వండి, చాలా శ్రేయోదాయకంగా ఉంటుంది. అలాగే ఇంకా వీరు భాషా ప్రవీణులుగా కూడా చెప్పుకోవచ్చును. మల్టీ లాంగ్వేజెస్ అనేటువంటిది వీరు బావుగా నేర్చుకుంటారు. కాబట్టి అది చెప్పేటువంటి టీచర్స్గా కానివ్వండి, సహజంగా భాషా ఉపాధ్యాయులుగా మరి మంచి ప్రావీణ్యం అనేటువంటిది సంపాదించుకొని చక్కగా దాన్ని వృత్తిపరంగా కెరీర్ పరంగా ఎంచుకున్నట్లయితే చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే డాక్టర్స్గా కూడా వీరు బావుగా రాణిస్తారు. అలాగే వ్యవసాయ రంగం కూడా వీరికి బావుగా అనుకూలంగా ఉంటుంది. మరి సహజంగా మరి ఈ విధమైనటువంటి యోగకారకంగా ఉండేటువంటి వృత్తులు వ్యాపారాదులు బాగుగా చేసుకున్నట్లయితే అనుకూలంగా ఉంటుంది. అలాగే విశేషంగా ఆర్టిస్టులుగా కూడా వీరు బాగుగా రాణించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి నృత్య, గీత, వాయిద్య, పుస్తక, చిత్రలేఖనాది ఈ రంగాలు కూడా వీరికి చాలా బాగుగా ఉపకరించడానికి వీటికి సంబంధించినటువంటి వృత్తులు కానివ్వండి, వ్యాపారాదులు కానివ్వండి, ఏవి చేసినా సరే వీరికి చాలా అనుకూలంగా శ్రేయదాయకంగా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ కన్యా రాశి వారికి మరి విశేషంగా ఈ పరమైనటువంటి వృత్తులు వ్యాపారాదులు ఎవరైతే చేస్తున్నారో, అలాగే ఇందులో ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి, మరి దీనికి నివారణ ఉపాయం ఏమిటి అని కనుక చూసుకున్నట్లయితే ఈ రంగాలలో మంచి అభివృద్ధి సాధించడానికై మరి ఈ రాశీనాథుడైనటువంటి కన్యా రాశీనాథుడైనటువంటి బుధగ్రహం యొక్క అనుగ్రహం ఉండి తీరవలసిందే. కాబట్టి తప్పకుండా ప్రతి బుధవారము బుధగ్రహ ధ్యాన శ్లోకమును పఠించండి. అలాగే బుధగ్రహ ఆరాధన చేసుకోండి. బుధవారం రోజున పెసర్లతో కూడినటువంటి పిండి పదార్థములు, ఆకుపచ్చని రంగు గల వస్త్రము చక్కగా నవగ్రహములు ఉన్న దగ్గరికి వెళ్ళి అక్కడ బుధగ్రహానికి చక్కగా గంధ పుష్పాక్షలతో అర్చించి స్వామివారికి ఆ ఆకుపచ్చని రంగు గల వస్త్రము వేసి వివిధ రకాలైనటువంటి పుష్పాలు స్వామివారికి నివేదన చేస్తే చక్కగా అక్కడ దీపారాధన చేసుకొని మరి ఆ పెసర్లతో కూడినటువంటి పదార్థములు ఏవైతే ఉంటాయో స్వామివారికి నివేదన చేసుకున్నట్లయితే అత్యంత శ్రేయోదాయకంగా ఉంటుంది. బుధుడి యొక్క అనుగ్రహం లభించి ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు పొందుతారు. అలాగే ఇంకా వీరు ప్రతినిత్యం కూడా మరి పఠించవలసినటువంటి నామజపం గనక చూసుకున్నట్లయితే ఓం ప్రీం పీతాంబరాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం కూడా 27 సార్లు పఠించండి. ఉత్తమోత్తమ ఫలితాలను పొందండి. నమస్కారం.